And cinema అందరికీ నచ్చుతుంది. అందరికీ స్టాంప్ పడిపోయే సీన్లు కొన్ని ఉంటాయి. అందరు ఖచ్చితంగా చూసి నన్ను ఇంకా ఎక్కువలో చేస్తారు. అండ్ adivi sesh అన్న, thank you so much అన్న, పిలిచిన వెంటనే వచ్చినందుకు. ఆయనకి పొద్దున అది ఫైట్ సీక్వెన్స్లో కాలు బెనికింది, డ్యాన్స్కి రమ్మన్నారు, నాకు ఎలా అడగాలో అర్థం కాలేదు. ఆయన అసలు చేయరు, కానీ నా కోసం వచ్చి మా కాలు బెనికిన ఎంతసేపు నుంచుని మా కోసం డ్యాన్స్ చేసి ఇంతసేపు నా కోసం, thank you so much అన్న, thank you so much అన్న. అంతకుముందు నా ఏమన్నా సినిమాల వర్క్ చూపించినా నేను ఇలా అడుగుదాం అనుకుంటే, ఏంటి suhas ఏమన్నా షేర్ చేయాలా అనేవాడు hit 2 సెట్లో. అన్న అదే అడగాలంటే ఏంటంటే మనం మనమే షేర్ చేసుకోవాలి అన్న. Thank you so much అన్న, ఫస్ట్ నుంచి అంత సపోర్ట్ ఇచ్చి ఇవాళ మీకు బాగోపోయిన వచ్చినందుకు thank you అన్న. Love you so much, love you so much అన్న.
Very very happy to be here. Me energy మామూలుగా లేదు. జాగ్రత్తగా ఒక్కసారి స్టేజ్ మీద ఉన్న ప్రతి మొహాన్ని జాగ్రత్తగా చూడండి. వీళ్ళందరినీ డ్రీమర్స్ అంటారు. అంటే కలగంటమే కాదు, ఆ డ్రీమ్స్ని నిజం చేయడమే కాదు, ఆ డ్రీమ్స్తో సక్సెస్ కొట్టి చూపించారు అండ్ అచీవర్స్గా మారారు. ప్రతి మనిషి పేరు పేరున మొహమొహాన చూడండి, ప్రతి మనిషి అలా కొట్టినోళ్ళే. I'm really really just happy to be on this stage. First నాకు suhas అంటే కొంచెం ఎమోషనల్. సో ఫస్ట్ suhas గురించి నా ఫీలింగ్స్ చెప్పేస్తాను. suhas ఇట్రా వస్తాను తిను. గైస్ జాగ్రత్తగా చూడండి, once in a generation talent ఇతను, ఓకేనా? మనం ఎప్పుడైనా ఎవరైనా అప్కమింగ్ ఉంటే మనం ఒక చిన్న కంపారిజన్, ఒక పొంతను వెతుక్కుంటాం కదా, అరే ఇతను ఎలా అవ్వచ్చు, ఓ విజయ్ సేతుపతి అవ్వచ్చు, నానా పటేకర్ లాంటి వాయిస్ ఉంది, ఇది ఉంది, అది ఉంది అన్నీ మాట్లాడుకుంటాం కదా. అది కాదు గైస్, ఎందుకంటే ఇలాంటి టాలెంట్స్ ఏంటంటే వాళ్ళు రేపు సచిన్ టెండూల్కర్స్ అయ్యే రకాలన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత పైకి ఎదుగుతారో మనకు అసలు గేజ్ చేయలేం. సో suhas, ఇవాళ నువ్వు నన్ను పిలిచే నేను వచ్చాను, రేపు నా ఆడియో లాంచ్కి నేను పిలుస్తాను, నువ్వు రావాలి. ఎందుకంటే his talent is worth that. నేను తన చాయ్ బిస్కెట్ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి, అనురాగ్ శరత్ పరిచయం చేసినప్పటి నుంచి నేను చూస్తున్నాను. Suhas, I'm completely a fan of your talent. Saranya garu, actually I'm writing a role for you in one of my next films. So మీరు ఓకే అంటే I'd love to pitch it to you soon. You're such a lovely lovely talent. <laughs> జెన్యున్గా చెప్తానండి, స్టేజ్ మీద మాటలు కాదు, నిజంగా.
Adivi Sesh గారు, పర్సనలీ నేను ఫ్యాన్ మీకు. నాకు మీ మూవీస్ కానీ మీ పర్ఫార్మెన్స్ కానీ నాకు చాలా ఇష్టం. నేను మా హస్బెండ్తో కూడా చెప్తూ ఉంటాను, బాగుంటారు, బాగా చేస్తారు అని. సో మీరు మూవీలో నేను మీకు ఇవ్వడం కాదు, మీరు ప్లీజ్ ప్లీజ్ మీ మూవీలో నాకు క్యారెక్టర్ ఇవ్వండి. I'll be ready.
తప్పకుండా అండి, తప్పకుండా. She's a phenomenal actress guys.
Thank you so much.
One round of applause for her.
Thank you so much.
కానీ ఏ మాట కామాట, ఈ కొత్త అమ్మాయి శివాని కూడా ఏం తగ్గలేదు అస్సలు. ఏంటి వీళ్ళిద్దరు పర్ఫార్మర్లా, నేను పర్ఫార్మెన్స్ చూపిస్తాను లెవెల్లో తను ముందుకు వచ్చి ఎక్స్ప్రెషన్స్, ఎస్పెషల్లీ ఆ జుత్తు పట్టుకునే సీన్ బాగుంది. అండ్ ఈ అబ్బాయి నితిన్ కదా, నితిన్ తెలుగు మరి నేర్చుకొని, నాకు నిజంగా తెలియలేదు. వీళ్ళందరూ తెలుగు రాకపోయినా తెలుగు రాకపోయినా అని చెప్తున్నారు, తెలుగు బాగానే మాట్లాడుతున్నాడు కదా నేను అనుకుంటున్నాను. అంత బాగా మాట్లాడే స్టేజ్ మీద సినిమా కూడా కుమ్మేసేవట. Fantastic. Congratulations to PK on cutting such a wonderful trailer. PK major సినిమాకి ఆన్లైన్ ఎడిటర్గా వచ్చి మెయిన్ ఎడిటర్గా మారాడండి. తన టాలెంట్ చూసి మేము మార్చాము. గూఢచారి 2 ఎడిటర్ తనే, డకాయిట్ ఎడిటర్ తనే. సోనీ పిక్చర్స్ తన టాలెంట్ చూసి అర్జెంటుగా బాంబే వచ్చి రిక్వెస్ట్ చేస్తే నెలకు 5 లక్షలు ఇస్తాం రావంటే అవసరం లేదు, నాకు నా పేరు కావాలని చెప్పి ఇక్కడ ఉండిపోయాడు పీకే. సో ఇవన్నీ నిజాలు, ఏవి అబద్ధాలు కాదు.